Medaram వెళ్ళే భక్తులకి వోడాఫోన్ ఐడియా మరియు పోలీస్ శాఖ మరియు ఆర్టీసీ వారి ఆధ్వర్యంలో వి సురక్ష క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే చిన్నపిల్లలు ఎవరైనా, పిల్లలు కానీ వృద్ధులు కానీ, నెంబర్ చెప్పలేని వాళ్ళు, ఫోన్ నెంబర్ చెప్పలేని వాళ్ళు ఎవరైనా సరే తప్పిపోతే వాళ్ళని ట్రేస్ చేయడం కోసము పోలీస్ శాఖ మరియు వోడాఫోన్ వారి ఆధ్వర్యంలో ఒక క్యూఆర్ కోడ్ అనేది వాళ్ళకు కంకణం లాగా, రిస్ట్ బ్యాంక్ లాగా ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు తప్పిపోయినప్పుడు అక్కడ దగ్గర ఉన్నటువంటి పోలీసులకు కానీ లేకపోతే ఎవరికైనా ఫోన్లో చూపిస్తే అది ఆ క్యూఆర్ కోడ్ ఫోన్లో స్కాన్ చేయడం ద్వారా తల్లిదండ్రుల డీటెయిల్స్ ఆ యొక్క ఫోన్లో అనేది వస్తుంది. సో దీని ద్వారా ఇప్పటివరకు చాలామందిని మన medaramలో ట్రాక్ చేయడం జరిగింది, పోలీస్ వారు ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ అనేది చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. మేడారం వెళ్ళేటువంటి పిల్లలు కానీ వృద్ధులు కానీ దీన్ని వినియోగించుకొని సక్సెస్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
వృద్ధులు మరియు పిల్లలకు తప్పిపోకుండా ఉండడానికి కోసం క్యూఆర్ స్కాన్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళంద వాళ్ళందరి పిల్లలు కూడా ముందుగానే గుర్తించి వాళ్ళందరూ ట్యాగ్ చేస్తున్నారు. వాళ్ళందరి ప్రయాణికులు కూడా ఈ సదు సదుపాయాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాము.